అందరికీ నమస్కారం. DJR creative వ్లాగ్స్కు స్వాగతం. ఈ వీడియోలో నేను పూజా సామాగ్రి ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం నేను వేస్టేజ్ డిష్వాష్ లిక్విడ్ ఒక నిమ్మ చెక్క మాత్రమే వాడుతున్నాను. కొద్దిగా జెల్లును నిమ్మరసాన్ని ఒక ప్లేట్లో తీసుకొని మెత్తని స్క్రబ్తో తోముతున్నాను. తర్వాత శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి, తడి లేకుండా. మీ దగ్గర ఈ డిష్వాష్ లిక్విడ్ లేకపోతే దానికి బదులుగా విమ్ జెల్ కానీ సబీనా పౌడర్ని కానీ ఉపయోగించండి. ఇలా తోమటం వల్ల ఇత్తడి వస్తువులు తొందరగా నల్లబడకుండా ఉంటాయి, చాలా రోజుల వరకు మెరుస్తాయి. చాలామంది ఇత్తడి వస్తువులను పీతాంబరి పౌడర్తో తోముతారు, కానీ అది అందరికీ పడదండి. చేతులు కొద్దిగా ఖరాబ్ అయిపోతాయి, చేతులు దురదలు మంటలు వస్తాయి. అందుకని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.